హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha Village Vlogs. నేను హనుమత్ జయంతి సందర్భంగా మా రామాలయంలో చాలా బాగా అయితే పూజలు అయితే జరిగినాయి. అలాగే సాయంత్రం కూడా చాలా కార్యక్రమాలు అయితే ఉన్నాయి. వెళ్ళే ముందుగా ఇలా ఇంట్లో అయితే పూజ అయితే చేసుకున్నాను. ఈరోజు శనివారం కదా, ఇలా మల్లెలు, మా సన్నజాజులు, విరజాజులతో అయితే ఇలా అలంకరణ చేసుకొని మొత్తానికి దీపారాధన వెలిగించాను. హారతి కూడా ఇచ్చేసాను అనమాట. ఇక్కడైతే చూసారా, నేను తిరుమలలో తీసుకున్న అగరబత్తులు, ధూప్ స్టిక్ ఇవన్నీ శనివారం రోజు కదా ఇవాళ అయితే వెలిగించాను అనమాట. సుగంధ పరిమళాలతోటి విరజల్లి ఈ అగరబత్తులు, అలాగే ఈ ధూప్ స్టిక్ రెండు రకాలు తీసుకున్నాను కదా, గంధం, అలాగే అంటే గంధం స్మెల్ వస్తుంది అనమాట, చాలా బాగుంది ఇదైతే. అలాగే ఇంకోటి వచ్చేసి సుగంధం, అది కూడా బాగుంది. కానీ గంధం ధూప్ స్టిక్ ఉంటుంది కదా, అదైతే ఇంకా చాలా బాగుంది. ఇవైతే మొత్తం వెలిగించాను అనమాట. అసలు చూస్తుంటేనే మంచి స్మెల్ తోటి చాలా కలగా చాలా బాగుందనమాట. ఇలా రెండు రకాల ధూప్ స్టిక్ అయితే వెలిగించాను. ఇవన్నీ నేను తిరుమలలో తీసుకున్నాను అనమాట. ఆల్మోస్ట్ ఫుల్ వీడియో పెట్టుంది కదా, నచ్చితే చూడండి. ఇప్పుడైతే మొత్తానికి శనివారం రోజు నాకు ఇష్టమైన శుక్రవారం శనివారం అంటేనే చాలా ఇష్టం అనమాట. పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే చూసారా, ఇక్కడ కార్యక్రమాలు అన్నీ చూసే ముందుగా మా రాములవారి స్వామిని కూడా ఒకసారి అయితే చూడండి. మా రాములవారు చాలా పవర్ఫుల్ అనమాట. అందుకే మీరు కూడా మనసులో ఏదో ఒకటి అనుకోండి, ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇక్కడైతే చూసారా, మనం ఇక్కడ కార్యక్రమాలు చూసే ముందుగా మా టెంపుల్ అయితే చూడండి. ఇది వచ్చేసి ఇంతకుముందు కొంచెం చిన్నగా ఉండేది. ఇప్పుడైతే కొంచెం మరి ఇంకో మండపం అయితే కట్టేశారనమాట. ఇప్పుడైతే చాలా ఎక్కువ ప్లేస్ అవుతుంది. మొత్తానికి ఇలా ఉంటుంది మా రామాలయం. ఇప్పుడైతే కోలాటం టీం అయితే రెడీగా ఉన్నారనమాట. ఈ పిల్లలు కానీ మాస్టర్ కానీ కోలాటం అయితే చాలా బాగా అయితే నేర్పించాడు అనమాట. పిల్లలు కూడా ఏం చెప్తే అదే వింటారు. ఇక్కడైతే పాటలు అయితే ప్లే చేయకూడదు మనం.
మా రామాలయం వచ్చేసి ఒక చిన్న రేకుల షెడ్ తోటి స్టార్ట్ అయింది.
ఈ వీడియోలో.
ఇప్పుడైతే చాలా పెద్ద టెంపుల్ అయితే అయిందనమాట. చాలా బాగుంటుంది, మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇలాంటి కార్యక్రమాలు జరిగినప్పుడు, టెంపుల్కి వచ్చినప్పుడు మిగతా కార్యక్రమం అయితే చూడండి.
దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం. ఆపదామపహర్తారం దాతా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జయ జయ హనుమా జయ హనుమా.
జయ హనుమా జయ జయ హనుమా జయ హనుమా.
సన్నిదాత జయ హనుమా, సకల ప్రదాత జయ హనుమా. సన్నిదాత జయ హనుమా, సకల ప్రదాత జయ హనుమా. జయ హనుమా, జయ జయ హనుమా.
ఎవరన్నా కొట్టండి.
మంగళం
పెట్టవాక. వెళ్దాం ఉండు, వెళ్దాం.
శ్రీరామదూతకు జయ మంగళం మంగళం మంగళం.
రాలేదులే.
మంగళం మంగళం రుద్రాంశ సంభూతునకు జయ మంగళం మంగళం మంగళం. జయ మంగళం మంగళం జయ మంగళం మారుతి జయ మంగళం మంగళం జయ మంగళం. జయ మంగళం మంగళం.
ఇప్పుడైతే చూసారు కదా, ఫైనల్గా హారతి కూడా ఇచ్చేసారనమాట. ఎప్పుడెప్పుడు వచ్చిద్దా నేను ఇలాంటి కార్యక్రమాలకి సంబంధించిన భజనలు, కీర్తనలు ఇవన్నీ పాడతారు కదా, అష్టోత్తరాలు ఇవన్నీ శనివారం మంగళవారం అయితే చేస్తారనమాట. నాకు ఎప్పుడు ఏదో ఒక పని ఉండటంతో కుదరదనమాట. ఇప్పుడు కుదిరించుకొని ఎప్పుడు వీడియో తీద్దాం అనుకుంటున్నాను, మొత్తానికి ఈ రోజు అయితే కుదిరిందనమాట. ఇలా అయితే జరుగుతుంది. ఇంకా రామాలయంలో అయితే శనివారం అయితే చేస్తారనమాట. బాగా అయితే ప్రతి వారంలో 2 సార్లు అంటే శనివారం మంగళవారం అయితే ఇక్కడ భజనలు అయితే చాలా బాగా అయితే చేస్తారు. కానీ ఇలాంటి ఫెస్టివల్ వచ్చినప్పుడు కంపల్సరీగా అందరూ కలిసి ఇలాంటి ప్రోగ్రాలు అయితే చేస్తారనమాట. చిన్నపిల్లల చేత ఇక్కడైతే చూసారా, రాముడు, లక్ష్మణుడు, సీతమ్మ వారు, అలాగే ఆంజనేయుల స్వామి, వీళ్ళిద్దరు వచ్చేసి నా పక్కన ఉన్నారు కదా, వీళ్ళిద్దరూ ఏంటో నాకైతే అంత ఐడియా లేదనమాట. వీళ్ళంతా ఇలాంటి చిన్న చిన్న క్యూట్గా ఉండే పిల్లలు వేషాలు వేస్తారు కదా, చాలా బాగా అనిపించింది. అందుకే మాకు గుర్తుగా ఉంటుంది. లేదా వీళ్ళు కొంచెం పెద్ద అయినప్పుడు చూసుకుంటారనమాట. మన ఛానల్లో అలాగే ఉండిపోతుంది కదా, అందుకోసం అయితే నేను వీడియో తీసుకున్నాము. అలాగే కొన్ని ఫిక్స్ అయితే దిగాము. ఫిక్స్ కన్నా ఎక్కువగా వీడియోనే నేను తీస్తానన్నమాట. ఇలా రాముల వారి టెంపుల్కి వచ్చినప్పుడు. ఇప్పుడైతే హారతి మొత్తం అయిపోయిన తర్వాత ఇక్కడైతే చూసారా, ఆ పిల్లలందరికీ స్వామి అక్షంతలు వేసి ఈ తీర్థం అయితే ఇస్తున్నాడు అనమాట. ఇప్పుడు చూస్తుంటేనే ఆంజనేయ స్వామి ఉన్నాడు కదా, ఈ ఆంజనేయ స్వామి క్యూట్గా చాలా బాగున్నాడు అనమాట. వీళ్ళకి అసలు ఎలా వచ్చిందో ఏమో ఇలాంటి వేషాలు వేసి ఎక్కడెక్కడి నుంచి తీసుకొచ్చారో. ఆంజనేయ స్వామి తోకకైతే చూడండి, ఇలా అయితే అరేంజ్ చేశారనమాట. కాకపోతే నేను వాళ్ళనేదో కొంచెం ఇది చేయటం కాదు, అసలు వీళ్ళకి ఎలా వచ్చేసింది ఈ ప్లానింగ్, ఇలా ఆంజనేయుల ఆ స్వామి తోకకు కూడా ఇలా బ్లాక్గా కొంచెం స్వామి తోక ఉంటుంది కదా, కొంచెం గంధం కలర్లో అలా కట్టేశారనమాట. చూడండి ఎలా ఉందో. చాలా బాగా వీళ్ళు చిన్న పిల్లలు ఏంటంటే ఇలాంటి ఆలోచనలతోటి చాలా క్యూట్గా చాలా బాగున్నారు. వీళ్ళందరికి కూడా దిష్టి కూడా తీసేశారనమాట. చాలా బాగున్నారనమాట. ఇక ఫైనల్గా వాళ్ళకి అలా తీర్థం ఇచ్చిన తర్వాత ఇక నేను కూడా దండం పెట్టుకొని అక్షంతలు వేయించుకొని ఇలా తీర్థం అయితే తీసుకున్నాను. చాలా బాగుందనమాట ఈరోజు. మనకి చెప్తూనే ఉంటాను కదా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను కదా, ఇలాంటి ఫెస్టివల్ వచ్చినప్పుడు మా ఊర్లో వాళ్ళందరూ కలిసి మెలిసి అందరూ ఈ కార్యక్రమం అయితే చేసుకుంటారనమాట. కొంతమంది అయితే ఈ కార్యక్రమానికి సంబంధించిన మొత్తం బాధ్యత అయితే తీసుకుంటారు కదా, వాళ్ళైతే మేమే చేపిస్తున్నాం అన్న అదైతే బయటకైతే చెప్పుకోరనమాట. వెనక నుండే ఇదంతా జరిపిస్తారు. మొత్తానికి ఏంటంటే ఎవరు చేస్తున్నారు ఏంటి అన్నది ఎవరికి వాళ్ళకి మనసులోనే తెలుసు. కానీ వాళ్ళైతే ముందుకైతే రారనమాట. కానీ వాళ్ళు వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ పిల్లల్ని అందరినీ, అలాగే మా ఊరి వాళ్ళని అందరినీ ఆ శ్రీరామచంద్ర ప్రభు, సీతమ్మ వారు, ఆంజనేయ స్వామి అందరూ వెళ్ళవేళలా వాళ్ళ కుటుంబాన్ని కాపాడాలి. అలాగే మా ఊరు వాళ్ళందరినీ ప్రతి ఒక్కళ్ళని పేరు పేరొంతున క్షేమంగా చూడాలని నేనైతే కోరుకుంటున్నాను అనమాట. ఈరోజు ఇలా ఈ కార్యక్రమం అయితే చాలా బాగా అయితే జరిగిందనమాట. ఇక్కడైతే చూసారా చాలా బాగున్నారు కదా. అసలు నిలబడమంటే నేను వీడియో తీసుకుంటానంటే ఒక లైన్గా చాలా బాగా నించున్నారనమాట. ఇక్కడ ఉన్నాడు కదా ఆంజనేయ స్వామి, చాలా బాగున్నాడు అనమాట. ఇక్కడ వచ్చేసి రాములు వారు అలాగే లక్ష్మణ స్వామి ఉన్నారు కదా, వాళ్ళిద్దరూ అసలు మీకు చెప్తేనే మీకు కొంతమందికి అయితే మా ఊరు వాళ్ళకైతే తెలుసు, వాళ్ళు నిజంగానే రామలక్ష్మణులు అనమాట.
ఇద్దరు ఒకేసారి పుట్టిన వాళ్ళు, పూజారు ఉన్నారు కదా, వాళ్ళ పిల్లలు అనమాట. అందుకే వాళ్ళకి రాముడు లక్ష్మణుడు వేషం వేయించారు. అలాగే సీతమ్మ వారు ఉంది కదా, చాలా బాగా అయితే ఈ వేషాలన్నీ చాలా బాగా వేశారు. చాలా ముచ్చటగా కూడా ఉన్నారనమాట. ఇప్పుడైతే కొన్ని ఫొటోస్ అయితే దిగాము. ఇప్పుడైతే అన్నానికి అయితే వెళ్తున్నాం అనమాట. పక్కన భోజనాలు అయితే జరుగుతున్నాయి. హర్షి పాపకు ఒక పక్క ఆకలి అవుతూ ఉందని ఏడుస్తూ ఉంది. నాకైతే వాళ్ళని చూస్తూ ఉంటే వదిలి రాబద్దు పుట్టట్లేదు అనమాట. ఫస్ట్ టైం వాళ్ళు ఇక్కడ వేషాలు అయితే వేశారు. ఇక్కడైతే చూడండి కేసరి, అలాగే గారెలు, నెక్స్ట్ వచ్చేసి పులిహోర. పులిహోర చూస్తుంటేనే చాలా ఎమ్మిగా చాలా బాగుంది. ఇది వచ్చేసి పొడి అన్నం అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది పప్పు టమాటా చాలా టేస్టీగా ఉంది. అలాగే ఇది దొండకాయ ఫ్రై. అలాగే ఇక్కడ వచ్చేసి గోంగూర అనమాట. గోంగూర అంటేనే ఆంధ్ర మూత కదా, బంతులు కంపల్సరీగా గోంగూర అయితే ఉండాలి. అలాగే ఇక్కడైతే చూసారా సాంబారు, అప్పడం ఇవన్నీ. అలాగే పెరుగు అయితే ఇంకా పెట్టలేదులేండి, పెరుగు బకెట్లు కదా. ఇదంతా పెట్టేటప్పుడైతే అవి కూడా పెడతారనమాట. ఇలా ఈరోజు హనుమత్ జయంతి సందర్భంగా ఇవన్నీ అయితే చేశారనమాట. ఈ ఉదయం నుంచి సాయంత్రం దాకా ఇక్కడైతే చాలా బాగా అయితే ఈ కార్యక్రమాలు అయితే జరిగినాయి అనమాట. మధ్యాహ్నం పూట కాసేపు అలా ఉండింది, కానీ నిన్నంతా చల్లగా చాలా బాగుండింది అనమాట హనుమత్ జయంతి రోజు. అలాగే నైట్ కూడా చూసారు కదా మా రామాలయంలో ఎలా జరిగినాయో ఈ కార్యక్రమాలు. ప్రతి ఫెస్టివల్కి ఇలాగే జరుగుతూ ఉంటాయి. కాకపోతే శనివారం మంగళవారం మటుకు భజనలు మాత్రమే జరుగుతాయి. కానీ ఇక్కడ ఏంటంటే నిన్నటి వీడియోలో చెప్పాను కదా, ఏ గడియను కట్టారే కానీ ఫస్ట్ స్టార్టింగ్లో అంటే రేకుల షెడ్ అలా ఫస్ట్ చిన్న గుడి స్టార్ట్ చేశారనమాట. రేకుల కింద పెట్టారు ఆ రాముల వారిని. అప్పుడు ఏ ముహూర్తాన పెట్టారే కానీ ఎప్పుడు ఇక్కడ నిండుగా అసలు ఇలాంటి కార్యక్రమాలు చాలా బాగా జరుగుతాయి అనమాట. నెలకు 2 నెలలకు కంపల్సరీగా ఇలాంటి కార్యక్రమాలు చాలా బాగా అయితే మా రామాలయంలో అందరు కలిసి ఒకే మాట మీద ఉండి ఇలాంటి ప్రోగ్రాలు అయితే జరుగుతాయి. ఇప్పుడైతే ఫైనల్గా అన్నం సెక్షన్ అయితే జరుగుతుంది అనమాట. చాలా బాగా కూరలు అయితే చేశారు, గారెలు కూడా వేశారు, స్వీట్ ఐటమ్స్, ఇది కేసరి ఉంటుంది కదా అదైతే వేశారనమాట. ఇక నా అన్నం అయితే తింటున్నాం అనమాట ప్రశాంతంగా కూర్చొని. ఎలా ఉంది మా రామాలయంలో ఈ హనుమత్ జయంతి చాలా బాగా అయితే జరిగింది కదా. అలా ఈరోజైతే ఈ కార్యక్రమానికి సంబంధించిన ఫుల్ వీడియో 2 వీడియోలు అయితే పెట్టేశాను. మీ ఊర్లో ఎలా జరిగింది కామెంట్ అయితే పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.